ఉద్యోగుల జీతాలకు మళ్ళీ ఐదు వేల కోట్లు. అవును, ఎందుకంటే ఉద్యోగుల జీతాలకు సంబంధించి మనకి డిసెంబర్కి నెలకు సంబంధించి జీతాలు జనవరి ఒకటి నుంచి అయితే ఇవ్వాలి కదా, వాటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల కోట్లు అయితే అప్పు అయితే తీసుకోబోతూ ఉందన్నమాట. మళ్ళీ ఐదు వేల కోట్ల అప్పు వచ్చే మంగళవారం ప్రభుత్వ సెక్యూరిటీల వేలం ద్వారా సమీకరించబోతున్నారు, నోటిఫై చేసిన రిజర్వ్ బ్యాంకు నుంచి అనమాట. అయితే ఇప్పుడంటే ఇప్పటి వరకు కూడా చంద్రబాబు పాలనలో బడ్జెట్ పరిధిలోని అప్పులే ఉన్నాయి. దాదాపు డెబ్బై నాలుగు వేల కోట్లకైతే చేరిందనమాట అప్పులు. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ నెల ముప్పై ఒకటో తేదీన ప్రభుత్వ సెక్యూరిటీల వేలం ద్వారా మొత్తం ఆర్బీఐ రుణాన్ని ఆర్బీఐ దగ్గర నుంచి అయితే తీసుకోబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు సంవత్సరాల కాల వ్యవధిలో పదిహేను వందల కోట్లు, పదమూడు సంవత్సరాల కాల వ్యవధిలో పదిహేను వందల కోట్లు, పద్నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో రెండు వేల కోట్లు అప్పు తీసుకోబోతుంది. ఎందుకంటే మనకి ఒకటో తారీఖు నుంచి జీతాలు పెన్షన్లు చెల్లించాలన్నమాట. అందువల్ల జీతాలు పెన్షన్లు చెల్లించేందుకు ఈ డబ్బులు అయితే ఉపయోగపడతాయని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. అది మనకి ప్రజెంట్ అప్డేట్ అనమాట. ఉద్యోగులు జీతాలు పెన్షన్లకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.